భూతల స్వర్గంలో సేలా టన్నెల్. arunachal pradesh అత్యద్భుతమైన భూతల స్వర్గం, పర్యాటకులకు కనువిందు చేసే అందాల లోకం, మనసు దోచే అందమైన ప్రకృతి ప్రాంతం. భారత భూభాగం తూర్పు కోణంలో వెలిసిన మనోహరమైన అపురూపం. కానీ ఎప్పుడూ పొరుగుదేశం చైనా దేశపు అరాచకమైన చప్పుళ్లతో దేశ సరిహద్దులు ఎర్రబారి తరచూ ఉద్రిక్తతకు కేరాఫ్గా మారుతోంది. అరుణాచల్ ప్రదేశ్లో యుద్ధం వచ్చినా రాకపోయినా యుద్ధ సన్నాహక చర్యలు మాత్రం తప్పనిసరిగా ఉంటాయి. ఈ sela tunnel దేశ రక్షణ కోసం శీతాకాలంలో కూడా ఒక ముఖ్యమైన మార్గాన్ని అందిస్తుంది. ఈ సొరంగం ద్వారా సైన్యాన్ని, ఆయుధాలను మరియు యంత్రాలను చైనా భారత సరిహద్దుల్లో త్వరగా తరలించడానికి సహాయపడుతుంది. ఆ రకంగా మోడీ తలపెట్టిన గొప్ప మార్గం sela tunnel. రెండు వేల పంతొమ్మిది ఫిబ్రవరిలో ప్రధాని నరేంద్ర మోడీ ఈ ప్రాజెక్టుకి శంకుస్థాపన చేశారు. మొత్తం ఈ టన్నెల్ని ఎనిమిది వందల ఇరవై ఐదు కోట్ల రూపాయలతో ఐదు సంవత్సరాల కాల వ్యవధిలో, మధ్యలో కరోనా వచ్చి ఆలస్యమైన నిర్మాణం పూర్తి చేశారు. మోడీ రెండు వేల ఇరవై నాలుగు మార్చి తొమ్మిదిన ఈ టన్నెల్ని ప్రారంభించారు. sela tunnel అనేది మూడు వేల మీటర్లు తొమ్మిది వేల ఎనిమిది వందల అడుగుల వద్ద ఉన్న రోడ్డు సొరంగం. ఇది అస్సాంలోని గౌహతి మరియు అరుణాచల్ ప్రదేశ్లోని తవాంగ్ మధ్య అన్ని వాతావరణ కనెక్టివిటీని నిర్ధారిస్తుంది. ఈ సొరంగం పదమూడు వేల అడుగులతో ప్రపంచంలోనే అతి పొడవైంది ద్విలేన్ సొరంగం. సేలా పాస్ నుండి నాలుగు వందల మీటర్ల దిగువన ఉన్న sela tunnel ఇది కొత్త పన్నెండు పాయింట్ నాలుగు కిలోమీటర్ల రహదారి ద్వారా ఎన్హెచ్ థర్టీన్తో అనుసంధానించబడింది. దిరంగ్ తవాంగ్ మధ్య దూరాన్ని పది కిలోమీటర్లు తగ్గించింది. బార్డర్ రోడ్ ఆర్గనైజేషన్ బీఆర్ఓ చే అమలు చేయబడిన ఈ ప్రాజెక్టులో రెండు సొరంగాలు, ఒక లింక్ రోడ్డు ఉన్నాయి. ఇందులో tunnel వన్ అనేది తొమ్మిది వందల ఎనభై మీటర్ల పొడవు గల సింగిల్ ట్యూబ్ సొరంగం. అయితే tunnel టూ అనేది ఒక వెయ్యి ఐదు వందల యాభై ఐదు మీటర్ల పొడవు గల ట్విన్ ట్యూబ్ tunnel. ఇందులో ఒకటి ట్రాఫిక్ కోసం ద్విలేన్ ట్యూబ్ మరియు మరొకటి అత్యవసర సేవల కోసం వినియోగిస్తున్నారు. ఈ సొరంగాల మధ్య లింక్ రోడ్ ఒక వెయ్యి రెండు వందల మీటర్లు విస్తరించి ఉంది. ఈ సొరంగం ఏడాది పొడవునా అరుణాచల్ ప్రదేశ్లోని పశ్చిమ ప్రాంతంలోని అన్ని వాతావరణ రహదారుల ద్వారా తవాంగ్కు ప్రవేశాన్ని అందిస్తుంది. sela tunnel చరిత్ర చూస్తే పంతొమ్మిది వందల అరవై రెండు సైనో ఇండియన్ వార్ సమయంలో మహావీర్ చక్ర అవార్డు గ్రహీత జస్వంత్ సింగ్ రావత్, సేలా మరియు నూరా అనే ఇద్దరు స్థానిక మోన్సా అమ్మాయిల సహాయంతో ఈ పర్వత మార్గం వద్ద చైనీస్ ఆర్మీకి సంబంధించిన అంశాలను నిలిపివేశారు. తరువాత సేలా చంపబడ్డాడు మరియు నూరాను పట్టుకున్నాడు. స్థానం నుండి స్థానానికి పరిగెత్తుతూ రావత్ డెబ్బై రెండు గంటల పాటు శత్రువును అడ్డుకున్నాడు. చైనీయులు స్థానిక సరఫరాదారుని స్వాధీనం చేసుకున్నారు. వారు కేవలం ఒక యుద్ధ విమానాన్ని మాత్రమే ఎదుర్కొంటున్నారని చెప్పారు. ఆ తర్వాత చైనీయులు రావత్ స్థానంపై దాడి చేసి రావత్ను చంపేశారు. భారత సైన్యం జస్వంత్ సింగ్ కోసం జస్వంత్ ఘర్ వద్ద స్మారక చిహ్నాన్ని నిర్మించింది మరియు పాస్ సొరంగం సరస్సుకి ఆమె త్యాగం కోసం సేలా అని పేరు పెట్టారు. సొరంగానికి కూడా ఆమె పేరు పెట్టారు. నూరానాంగ్ జలపాతం సేలా టన్నెల్కు ఉత్తరాన మరియు జాంగ్కు తూర్పున రెండు కిలోమీటర్ల దూరంలో నూరా అనే పేరు పెట్టారు. ఎల్ఏసీకి భారత సైన్యం ఆయుధాలని, ఇతరత్రా భారీ పరికరాలని ఇక నుండి సులభంగా తరలించుకునేందుకు ఈ సొరంగ మార్గం ఎంతో ఉపకరించనుంది. మంచు కురవడం వల్ల ఎప్పుడూ ఆ రోడ్ బ్లాక్ అవుతూ ఉంటుంది. రాకపోకలకు ఇబ్బందులు ఎదురవుతున్నాయి. అందుకే ప్రభుత్వం ఇలా సొరంగ మార్గ నిర్మాణాన్ని చేపట్టింది.